హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే పైన పారాఫిట్ వాల్ అయితే చుట్టుముట్టు అయితే కడుతున్నాము, చూడొచ్చు మీరు. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. అలానే మన Telugu Constructions ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు ముందుగా అయితే ఎప్పుడైనా సరే మనం పారాఫిట్ వాల్ గోడ కట్టేటప్పుడు అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తాను. ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనం బ్రిక్ అంటే ఇటుకలు అనేది మంచి స్టాండర్డ్ అయిన ఇటుకలు అయితే తీసుకోవాలి. చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇలా చూస్తారు కదా, ఇటుక అనేది మంచిగా మనకేంటంటే ఎక్కువ ఏంటంటే కాలొద్దు, మరి ఎక్కువ మట్టి మట్టి కూడా ఉండొద్దు. లైట్ వెయిట్ ఇటుక అయితే మంచి ఇటుక అయితే వాడుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడండి, మేమైతే వచ్చేసి మంచి ఇటుక అయితే వాడుతున్నాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయొచ్చు. మనం ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, పారాఫిట్ వాల్ గోడ అనేది పైన ఎంత లేపాలి అనేది కూడా ఏంటంటే మనకు వచ్చేసి ఏంటంటే పారాఫిట్ వాల్ గోడ అనేది మనకి ఒక మూడు ఫీట్లు లేదా మూడున్నర ఆ విధంగా అయితే ఉండే విధంగా చూసుకోండి. కొందరు ఏం చేస్తారంటే నాలుగు ఫీట్లు కూడా లేపుతారు, ఓకే పర్లేదు. మ్యాక్సిమం వచ్చేసి అంటే మూడు మూడున్నర అంతే. ఇంకోటి ఏంటంటే మనము అక్కడ నుంచి ఆ కొన నుంచి ఇక్కడికి ఎక్కువ లాంగ్ గోడలు పారాఫిట్ కట్టేటప్పుడు ఏంటంటే మధ్యలో ఏంటంటే దిమ్మలు అయితే వేయాలి. ఇక్కడైతే చూసుకోవచ్చు, మేమైతే కొన్ని నలభై ఫీట్లు ఉన్నది కాబట్టి ఒక మూడు దిమ్మెలు అయితే వేసాము. పది ఫీట్లకు ఒక దిమ్మెలు మీరు చూడొచ్చు. ఎందుకంటే దిమ్మె వేసిందంటే మంచిగా గోడ అనేది స్టాండర్డ్ ఉంటుంది అండ్ మధ్యలో ఎక్కడైనా సరే క్రాక్స్ రాకుండా అయితే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనము గోడలు కట్టేటప్పుడు మంచిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మనం దారంకి కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోండి. లైను చూడండి, చూస్తారు కదా, మనకి అక్కడి నుంచి ఇక్కడికైతే మధ్యలో అయితే దిమ్మలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మెటీరియల్స్ వచ్చేసి మనకి ఎప్పుడైనా సరే గోడలు కట్టేటప్పుడు మనము ఉసుక అయితే వాడాలి. డస్ట్ వాడితే ఏంటంటే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది అండ్ గట్టిగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే డస్ట్ వాడితే మనము మంచిగా క్యూరింగ్ అయితే చేయాలి. చాలామంది ఏంటంటే డస్ట్ కడతారు, బట్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే క్యూరింగ్ అయితే చేయరు. క్యూరింగ్ చేయకపోతే ఏంటంటే మనకి క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒకవేళ డస్ట్తో కట్టాలి అనుకుంటే మంచిగా ఒక మూడు పూటలు క్యూరింగ్ చేయాలి, అది పాయింట్. లేదు ఉసుకతో కట్టుకోవాలి అనుకుంటే మనకు రెండు పూటలు వాటర్ కొట్టినా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ మనం ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దిమ్మె చూస్తున్నారు కదా, మనం ఏంటంటే దిమ్మె వచ్చేసి మనకి ఒక తొమ్మిది ఇంచులు దిమ్మె ఉండే ఉండే విధంగా చూసుకోండి. ఇక్కడ చూసుకుంటే అయితే మేము దిమ్మె చూడండి, చాలామంది ఏం చేస్తారంటే నాలుగు ఇంచుల దిమ్మె వేస్తారు. అలా వేయడం వల్ల కూడా మనకి గోడ అనేది స్ట్రెంత్ అయితే ఉండదు. ఒక తొమ్మిది ఇంచులు దిమ్మె వేయడం వల్ల ఏంటంటే స్ట్రెంత్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇటుకలు మిగిలించడానికి కోసం ఏంటంటే దిమ్మెలు కూడా వేయరు చాలామంది. అలానే ఆడి నుంచి ఇటుకి బార్కి అయితే కట్టడం జరుగుతుంది. అలా ఎవరు చేయకండి. ఇక్కడ చూడండి, మీకు ఇంకా డౌట్స్ ఉంటే పైన ఎవరైనా కొత్తగా పారాఫిట్ వాల్ కట్టుకున్నారైతే మీకు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది.
ఇంకోటి సిమెంట్స్ వచ్చేసి మనము మంచి సిమెంట్ క్వాలిటీ గ్రేడ్స్ ఉన్నాయి వాడండి, ఓకేనా. ఫిఫ్టీ గ్రేడ్స్ అనేవి ఉంటాయి, గ్రేడ్స్ ప్రకారంగా వాడండి. మనం వచ్చేసి మనమైతే Birla Shakti cement and Priya cement ఈ విధంగా అయితే గోడలకి ప్లాస్టింగ్ అయితే వాడతాము, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా అయితే మనము పారాఫిట్ వాల్ అయితే ఈ విధంగా కట్టుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకైతే ఏమీ అర్థం కాదు ఫ్రెండ్స్. మన Telugu కన్స్ట్రక్షన్ ఛానల్ అయితే ప్రతి ఒక్కటి మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
चल तुम्हारा
ఎవరైతే కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకైతే మంచిగా వీడియో అయితే ఉపయోగపడుతుంది నాకు తెలిసిన వాళ్ళకైతే. చూడండి, ఇక్కడైతే దిమ్మ వేసాము చూసు కదా, మళ్ళీ అక్కడ ఒక దిమ్మె, మొత్తం మూడు దిమ్మలు అయితే వేసినాం. బార్ లాంగ్ కూడా కాబట్టి ఒక మూడు దిమ్మలు అయితే వేసుకోవాలి. ఒకవేళ చిన్న ఉంటే ముప్పై ఫీట్లు ఉంటే ఒక రెండు దిమ్మెలు ఆ విధంగా ఉండే విధంగా చూసుకోండి.
हाँ बंद करो।
ఇంకోటి ఏంటంటే జాయింట్స్ కూడా మంచిగా ఫీల్ చేసే విధంగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ బ్రిక్ వర్క్ చేసేటప్పుడు జాయింట్స్ అయితే మంచిగా ఫీల్ చేయాలి, లేదంటే ఆ జాయింట్లో మాల్ వెళ్ళకుండా అక్కడ ఏంటంటే హెయిర్ అనేది వస్తుంటుంది.
हाँ
హెయిర్ వల్ల ఏంటంటే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
हाँ बस इधर देखा।
అలా ఎవరు చేయకండి, మంచిగా మనం జాయింట్స్ అయితే మంచిగా ఫీల్ చేయండి. చూసుకున్నట్లయితే మాల్ కూడా మంచిగా నల్లగా ఉండే విధంగా చూడండి. ఎక్కడ మీరు ఎర్రగా వేసి కలుపుకండి. ఇక్కడ ఇటుక చూడండి, ఇటుక కూడా మంచి క్వాలిటీ ఇటుక అయితే తీసుకున్నాము. చూస్తారు కదా, ఇలాంటి ఇటుక అయితే వాడండి. చాలామంది ఏం చేస్తారంటే తక్కువ క్వాలిటీ వస్తుందని తీసుకొని ఏం చేస్తారంటే కడతారు. తర్వాత ఏంటంటే ముక్కలు చాలా వేస్టేజ్ అవుతాయి. అలా ఎవ్వరు చేయకండి, ఓకేనా. ఇంకోటి ఫ్రెండ్స్, మనము ఇటుక కింద మాల్ అనేది ఎంత ఉండాలంటే ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా చూసుకోండి. ఎక్కువ చాలామంది ఏం చేస్తారు, రెండు ఇంచులు ఇంచు మాల్ వేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే ఇటుకే స్టాండర్డ్ పట్టుకోదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు వేయండి. అలా వేస్తే ఏంటంటే మనకి మాల్ పర్ఫెక్ట్గా ఇటుక కూడా మంచిగా కూర్చుంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మేము వేసే విధానం కూడా చూడవచ్చు మీరు. ఇంకోటి ఫ్రెండ్స్, మనం బ్రిక్ వర్క్ కట్టేటప్పుడైనా సరే మంచిగా మనం జాయింట్స్ మంచిగా పుయ్యాలి, లేదంటే జాయింట్స్లో మంచిగా మాల్ అయితే వేయాలి. ఈ రెండు, లేదంటే ఏదైనా హోల్స్ ఆ విధంగా ఉన్నా కూడా హెయిర్ వచ్చేసి మొత్తం క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చూస్తారు కదా, వీడియో అనేది చివరిదాకా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. పారాఫిట్ వాళ్ళు కట్టే వాళ్ళకైతే వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చివరిదాకా చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. వీడియో అనేది కొంచెం లెంత్ ఉంది కాబట్టి చాలామంది ఏమంటే సో చెప్తున్నారు అనుకుంటారు. అనుకో మీ వీడియో చివరిదాకా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, గోడలు ఎలా కట్టాలి అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. చూస్తారు కదా. ఇంకోటి ఏంటంటే మీకు స్టార్టింగ్ చూపిద్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే కొన్ని మిస్టేక్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల ఏంటంటే వీడియో అనేది సగమే చూపిస్తున్నాము. నెక్స్ట్ టైం ఒక వీడియో మంచిగా చేస్తాను మీకోసము, ఓకేనా ఫ్రెండ్స్.
देखो।